హాయ్ అన్న అందరికీ. నేను చెప్పాల్సింది ఏంటిదంటే, ప్రస్తుతానికైతే ఇప్పుడైతే వినాయకుని షెడ్ కానీ కట్టలకైతే వచ్చినాము. ఇక కట్టలు అయితే పొద్దుల 6 గంటలకు వచ్చినాము. ఇక పొద్దు నుంచి కొట్టంగా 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 ఓ ఆరేడు కట్టలు దొరికినాయి. ఇక ఆరేడు కట్టలు దొరికినాయి, అన్నీ కొట్టేసినాము. అన్నీ ఇక పండబెట్టినాము. ఇక ట్రాక్టర్ వచ్చుడు ఆలస్యము. ట్రాక్టర్ వచ్చిందంటే వేసుకపోవడం ఒకటి ఆలస్యం. ఇక వినాయకుని పెట్టాలంటే ఇక తెలుసు అన్న, కట్టెలు రావాలి. ఇలాంటి రోజులు మళ్ళీ ఎప్పుడు వస్తాయి అన్న? అసలు ఏడాదికి ఒకసారి రెండు సార్లు వస్తాయి. అందుకనే చిన్న వీడియో. అదే అన్న, ఇగో ఛత్రపతి యూత్, ఇక ఛత్రపతి యూత్ వాళ్ళు వినాయకుని కోసమని కట్టకైతే వచ్చినాము. పొద్దున్న నుంచి వచ్చినాము. ఇగో మొత్తం ఇవి ఇప్పటికైతే కట్టలు అయితే అన్నీ కొట్టినాము. కొట్టినాము. ఇక అంతే, ఇవన్నీ అవే, ఇవన్నీ కట్టలే, అంతా ఇక మా గుడ్డమే. ఈయనే కొట్టినాము కట్టెలు. ఇక కట్టెలు కొట్టి తీసుకుపోయినాము. ట్రాక్టర్ అయితే వస్తుంది, ట్రాక్టర్ తీసుకుపోవడం ఆలస్యము. చిన్నగా అన్న ఏదో వీడియో ఏమైనా నేను తీయకపోయాను కానీ ఏదో ఇట్లాంటి రోజులు మళ్ళీ మళ్ళీ ఉంటాయి అన్న. ఇప్పుడు మనసులో ఉండేదో పీకేదేదో ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడు మనుషులు చక్కగా మన ఇంటికి పోతామో లేదో తెలియదు చక్కగా ఇప్పుడు. అందుకనే చిన్న వీడియో, ఏమనుకోకుండా అన్న, ఏ తప్పైతే క్షమించండి, నచ్చితే చిన్నగా సపోర్ట్ చేయండి అన్న. ఇదే నా చిన్న వీడియో. మేమే అన్న ఇక కొట్టినాము, ఇక వాళ్ళే మొత్తం ఐదారుగురం కొట్టినాము, వచ్చినాము, అన్నీ కొట్టినాము, ఇవన్నీ కట్టెలు కొట్టినాము. ఇక వాళ్ళే ఐదారుగురు మంచి కట్టెలు అయితే కొట్టినాము. కొట్టి ఇక ట్రాక్టర్ దీనికైతే ఒక ఇద్దరు వేరు తీసుకుని వస్తే ఆయన తీసుకుపోతే జరేమన్నా చిన్నగా.